Shri Modakondamma తల్లి జ్యోతిష్యాలయం.
సోషల్ మీడియాలో శ్రీవర్షిణి పెళ్ళి అంగరంగ వైభవంగా అంటూ అంటే పుకార్లు షికార్లు చేస్తున్నాయి. మొత్తానికి శ్రీవర్షిణి పెళ్ళి అంటే ఇప్పుడు వీడియోలో సోషల్ మీడియాలో రిలీజ్ చేసి వైరల్ చేస్తున్నారు. నిజానికి శ్రీవర్షిణి పెళ్లి చేసుకోబోతుందా, అసలు ఏంటి, ప్రేమించిన వాడినే పెళ్లి చేసుకోబోతుందంటూ వార్తలు విస్తృతంగా వైరల్ అవుతున్నాయి. మొత్తానికి శ్రీవర్షిణి ఒకవేళ నిజంగా పెళ్లి చేసుకుంటే కనుక ఒక మంచి నిజంగా డెసిషన్ తీసుకొని ఆమె జీవితం మార్చుకుంటుంది అనుకున్నాను. ఎందుకంటే నిన్నటి వరకు కూడా శ్రీవర్షిణి అఘోరి స్పృహతోటి, అఘోరి ధ్యాసతోటి, అఘోరి ఆలోచనతోటి, అఘోరి గురించే నిత్యం ఆలోచిస్తూ నిజంగా ఎంతసేపు నాకు అఘోరి కావాలి, అఘోరితోనే ఉంటాను, అఘోరి అయిన జీవితం, అఘోరి అయిన సర్వస్వం, అఘోరి లేకుండా నేను ఉండలేను, అఘోరి లేకుండా నేను తినను, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టను అన్నట్టుగా ఆమె ప్రవర్తించిన తీరు ఇప్పుడు మొత్తానికి ఆమె మైండ్ సెట్ చేంజ్ చేసుకొని మొత్తానికి అందులో నుంచి బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి అంగరంగ వైభవంగా శ్రీవర్షిణి పెళ్లి చేసుకోబోతున్నట్లు ఇప్పుడు వార్తలు వైరల్ అవుతున్నాయి. అయితే ఒకవేళ అది నిజమైతే నిజంగా శ్రీవర్షిణి ఒక మంచి డెసిషన్ తీసుకొని తన ఒక కొత్త లైఫ్లోకి అడుగు పెట్టబోతుందని చెప్పాలి. ఎందుకంటే నిన్నటి వరకు కూడా తల్లిదండ్రులను కూడా చూసి చూడనట్టుగా ఆ తల్లిదండ్రుల అంటే వాళ్ళని కూడా గుర్తించలేనంత, గుర్తించుకోలేనంత, మర్చిపోయేంతగా చేశాడు అఘోరి. అటువంటి తల్లిదండ్రులు దూరమయ్యారు. ఇప్పుడు తల్లిదండ్రులు నిజంగా ఆ మానసిక క్షోభ కూడా వాళ్ళు అనుభవిస్తారు, తను కూడా అనుభవిస్తుంది. ఇప్పుడు నా తల్లిదండ్రులు దూరమయ్యారని చెప్పి తాను కూడా బాధపడుతుందట. మొత్తానికి శ్రీవర్షిణి ఇటు తల్లిదండ్రులకు దగ్గర కాబోతుంది. ఆయన తాను ఇష్టపడినటువంటి వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నట్లు, అది కూడా అంగరంగ వైభవంగా చేసుకోబోతున్నట్లు కూడా ప్రస్తుతానికి వీడియోస్ వైరల్ అవుతున్నాయి. మొత్తానికి శ్రీవర్షిణి అఘోరి శ్రీనివాస్ ఆ ఒక లోకం నుంచి బయటకు వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే చాలా రోజుల క్రిందట వీళ్ళ అరెస్ట్ కాకముందు సోషల్ మీడియాలో వీళ్ళ మాటలు వింటే, వీళ్ళ చేష్టలు చూస్తే మాత్రం నవ్వు ఆపుకోలేము. మొత్తానికి గత జన్మలో వీళ్ళ ప్రేమికులని చెప్పుకుంటూ, మేము ఈ తెలుగు రాష్ట్రాలకు రాము, మా జోలికి మీరు రావద్దు, మేము పెళ్లి చేసుకొని మేము హ్యాపీగా ఉన్నాము, మమ్మల్ని ఎవరు విడతీయలేరు, మమ్మల్ని ఎవరు విడదీసే ప్రయత్నం చేయొద్దు, మా గురించి తప్పుడు రాతలు రాస్తున్నారు, మా గురించి తప్పుడు కూతలు కూస్తున్నారు, మా గురించి చాలా ఛానల్స్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అంటూ ఇటు శ్రీవర్షిణి అటు శ్రీనివాస్ కూడా అనేక ఛానల్స్లో లైవ్లు ఇచ్చుకుంటూ మాట్లాడడం జరిగింది. మొత్తానికి శ్రీవర్షిణి మేము గత జన్మలో ప్రేమికులం, మేము ఈ జన్మలో కూడా కలిసాము, ఇలా జీవితకాలం మేము కలిసే ఉంటాం, మమ్మల్ని ఎవరు విడతీయలేరు, మేము ఇక మీదట తెలుగు రాష్ట్రాలకు రావాలనుకోవట్లేదు, ఇదే ఉత్తరాఖండ్, ఇదే నార్త్ ఇండియాలోనే ఉంటాము, మా జోలికి ఎవరు రావద్దు, మా గురించి ఎవరు మాట్లాడుకోవద్దు, మా గురించి చర్చలు చేయొద్దు, మా గురించి అనవసరంగా మీరు మాట్లాడుకుంటే అది కరెక్ట్ కాదు, మా గురించి మాట్లాడడానికి మీరెవరు అన్నట్టుగా ఇద్దరు కూడా లైవ్లో మాట్లాడుకొచ్చారు. మొత్తానికి వాటినన్నిటి తిప్పి కొట్టేసి ఈరోజు అఘోరి ముసుగు నుంచి బయటపడి అఘోరి ఆలోచన నుంచి బయటకు వచ్చేసి ఈరోజు ఒక మంచి డెసిషన్ తీసుకొని శ్రీవర్షిణి ఒక కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి శ్రీవర్షిణి నిజంగా పెళ్లి చేసుకోబోతున్నట్టుగా ఇప్పుడు అతను కూడా మంచి డబ్బున్న వ్యక్తి, అదేవిధంగా మంచిగా చాలా అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోబోతున్నట్లు కూడా ఇప్పుడు వీడియోస్ బయటకు వచ్చాయి. మరి ఆ వ్యక్తిని కూడా పరిచయం చేసినట్ట. మొత్తానికి శ్రీవర్షిని మాత్రం ఒక మంచి ఆలోచన చేసుకొని మొత్తానికి అఘోరి అనే ముసుగు, అఘోరి అనే ఆలోచన నుంచి, అఘోరి అనే దరిద్రపు గొట్టు ఆ విషయం నుంచి బయటకు వచ్చి ఇప్పుడు ఆమె మానసిక స్థితి కొంత బాగున్నట్టుగా తెలుస్తుంది. మొన్నటి వరకు కూడా రిహాబిలిటేషన్ సెంటర్లో మానసిక స్థితి బాగలేక ఆమె వైద్య పరీక్షలు నిర్వహిస్తూ కౌన్సిలింగ్లు తీసుకుంటూ మొత్తానికి కూడా ఈ అఘోరి చేసినటువంటి వశీకరణలు, మందు మాషానం అంతా కూడా బయటికి కక్కించి మొత్తానికి ఆమె మళ్ళా ఉన్నత స్థాయికి తీసుకొచ్చేలా డాక్టర్లు కూడా చేసినట్టుగా తెలుస్తుంది. అందుకోసమే మళ్ళీ అఘోరిని మర్చిపోయి నేను కొత్త జీవితం స్టార్ట్ చేయబోతున్నట్టుగా కూడా ఆమె ప్రకటించిందట. మొత్తానికి శ్రీవర్షిని తీసుకున్నటువంటి నిర్ణయం మంచిదని చెప్పాలి. ఎందుకంటే గతంలో నీ గురించి ఆలోచించుకున్నప్పుడు నువ్వు అఘోరితో జీవితకాలం ఉంటే, ఎందుకంటే నీకున్నటువంటి వయస్సే 23 సంవత్సరాలు, అటువంటిది ఈ వయసులో వీడితో ఉండి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని చాలామంది కూడా మీడియా ముఖంగా చెప్పారు. వీడితో ఉంటే నీ జీవితం సంకనాగిపోద్ది, వీడికే తిండి తికాన లేదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాడు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఉంటాడు, సనాతన ధర్మం పేరు చెప్పుకొని అనవసరమైన మోసాలు చేస్తూ నీలాంటి కన్నీళ్లను టార్గెట్ చేస్తూ క్షుద్ర పూజల కోసం, అదే నగ్న పూజల కోసం వాడు ఎరవేసి మిమ్మల్ని వాడుకున్నాడనే విషయం ఇప్పటికన్నా మీకు గుర్తించుకున్నారు. అదేవిధంగా అఘోరి అనే ఈ ముసుగులో నుంచి మీరు బయటకు వచ్చారు కాబట్టి మీరు అప్పటికే నిజమైన అఘోరి, ఈయన చాలా నిష్టగా చాలా పద్ధతిగా ఉంటాడు, ఈయన గురించి మీకు తెలియదు, అనవసరంగా మీరు తప్పుపడుతున్నారని మీరు ఎన్నో విషయాలు చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు మీరు అసలు నిజం తెలుసుకొని ఆ ముసుగు ఏంటో మీకు తెలుసుకున్నారు. ఆ ముసుగు అనేది ఇప్పుడు ఆ ముసుగు వేసుకొని మోసాలు చేయడం వలన ఈరోజు అఘోరి జైల్లో ఉన్నాడు. ఈరోజు మీరు మళ్ళీ బ్రతికి బయటపడ్డారని చెప్పాలి. మొత్తానికి మీరు తీసుకున్న నిర్ణయం జర మంచిగానే ఉంది. ఇక మీదటన్నా మీరు లైఫ్లో బాగుండాలని ఆల్ the best చెప్తున్నాను మీకు.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.